అంతా మేము సిఓపిడి అవేర్నెస్ మంత్ లాగా సెలబ్రేట్ చేస్తాము. ఇదంతా వరల్డ్ వైడ్ జరుగుతుంది. సో సిఓపిడి అంటే మనకి యూజువల్గా ఈ ఎక్కువగా మన ఏరియాస్లో సిగరెట్ స్మోకింగ్ కానీ, ఆడవాళ్ళలోనేమో ఏదన్నా మనం మట్టిలో మట్టి పొయ్యిల మీద వంట చేసినప్పుడు దాంతో వస్తుంది. దీని లక్షణాలు దగ్గు, దమ్ము. సో ఇది మనం ఒక్కొక్క స్టేజ్ మినిమల్ సిమ్టమ్స్తో ఎక్కువగా బాధపడే అంత స్టేజ్ కూడా వస్తుంది. సో ఎవరికైతే దగ్గు, దమ్ము ఉందో, ఇట్లా హిస్టరీ ఉందో, వాళ్ళు హాస్పిటల్ వెళ్తే వాళ్ళకి రెండు మూడు టెస్టులు చేసి ఏ స్టేజ్లో ఉన్నారో చెప్తారు. ఆ స్టేజ్ ప్రకారం ఇన్హేలర్ ఇవ్వాలా, లేకపోతే ఏమన్నా పల్మనరీ రీహాబిలిటేషన్ అనే ప్రోగ్రామ్ ఇవ్వాలా, దాంట్లో ఎన్రోల్ చేయాలా, ఎక్సర్సైజెస్ అవి చెప్పాలా, అవన్నీ డాక్టర్స్ డిసైడ్ చేస్తారు. సో మెడిసిటీలో మాకు ఒక పెద్ద సెటప్ ఉంది. అక్కడ మళ్ళీ ఇవన్నీ ఫస్ట్ వాళ్ళని స్టేజ్ చేసి ఎక్కడ ఏ స్టేజ్లో ఉన్నారనేది, ఏదైతే వాళ్ళకి వాళ్ళకి తగిన ట్రీట్మెంట్ ఏంటో అదంతా ఇస్తారు. సో ఇదంతా సిఓపిడి. ఎవరైతే ఇక్కడ స్మోకింగ్ చేస్తున్నారో, స్మోకింగ్ అంటే సిగరెట్లు, బీడీలు, చాలామంది ఇంకో రకరకాల వీడ్ లాగా కూడా స్మోక్ చేస్తారు. వాళ్ళందరూ వచ్చి ఒక మాట చెక్ చేయించుకోవాలి. ఈ అవేర్నెస్, ఈ ర్యాలీ, ఈ అవేర్నెస్ అంతా వాళ్ళకి ముందుగా ఆ, ఆ, వాళ్ళని సెన్సిటైజ్ చేద్దామని ఈ ర్యాలీ చేస్తున్నాం.
ఉచితంగా మీ